ఆడలేక మద్దెల దరువు అన్నట్టు ఈరోజు ప్రజా సమస్యలను తీర్చలేక, ప్రతిపక్షాలు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక, ప్రజల దృష్టిని మళ్లించడానికి ఈ రకమైనటువంటి దాడులు చేస్తున్నారు. నిజంగా మీ చేతలతోని, మీ పరిపాలన దక్షతతోని ప్రజల మన్ననలను అందుకొని ప్రజలే మీ ఫోటోలు పెట్టుకొని ఊరేగేటట్టు చేసుకోవాలి గాని ఈ రకంగా దాడులు చేసి మీ ఫోటోలు పెట్టుకుంటట్టు చేస్తే మీ స్థాయి ఏం పెరగదు. దీంతో దమ్ముంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు తడిసిన వడ్ల కల్లాల దగ్గర రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టాలి, లేదా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి నేతన్నల ఇంటి దగ్గర సిరిసిల్లల రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టాలి. అంతే తప్ప మీరు దాడులు చేసి ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసుల మీద మీరు దాడులు చేసి అక్కడ ఫోటోలు పెట్టాలంటే దీనికి ఎవ్వరు కూడా అంగీకరించరు, దీన్ని సహించరని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.